రైతుల ఆందోళన వద్దు, అందుబాటులో సరిపడా యూరియా శ్రీనివాస్ నాయక్. రైతులు యూరియా విత్తనాలు, పెస్టిసైడ్ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, సరిపడా నిల్వలు అందుబాటులో ఉన్నాయని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మరియు వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ సరిపడా యూరియా నిల్వలు అందుబాటులో ఉంచుతున్నారని తెలిపారు. కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకుల మాటలు నమ్మి రైతులు ఆందోళన చెందవద్దన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. గతంలో గంటల తరబడి లైన్లో నిలబడి ఎరువుల కోసం, విత్తనాల కోసం రైతులు ఇబ్బంది పడ్డారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు సంబంధించిన ప్రతి విషయంలోనూ ప్రభుత్వం ముందస్తుగా ఏర్పాట్లు చేస్తుందని అన్నారు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఎరువులు లేదని, యూరియా కొరత ఉందని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ ప్రజాప్రభుత్వంలో రైతులను అన్ని విధాలు ఆదుకునే దిశగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. రైతు కావాల్సిన ఎరువులన్నీ అందుబాటులో ఉన్నాయి. ప్రతిపక్ష నాయకుల మాటలు నమ్మి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి రైతుకు వారికి ఎంత ఎరువులు కావాలనో అంత ఎరువులు, సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, సబ్సిడీ పనిముట్లు కూడా మా ప్రజాప్రభుత్వంలో అన్ని రైతులకు కావాల్సిన ఏర్పాటు చేసినాం. సొసైటీ కానీ, గ్రోమోర్ కానీ, డిసిసి కౌంటర్స్ కానీ, ప్రైవేటు ఎరువుల షాపులో కానీ అధిక ధరలు అమ్మకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే అమ్మేటట్టు విధంగా మా ప్రజా ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆ దిశగానే మేము పనిచేస్తూ ఉన్నాం. మా ప్రభుత్వంలో ఇది ప్రజల ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం మాది. మేమందరం కూడా ఒక రైతు బిడ్డలుగా, ఒక రైతు కూలీలుగా మేము ఈరోజు పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. మాకు తెలుసు రైతు కష్టాలు, రైతు సుఖాలు, రైతు ఏ విధంగా ఉంటాడో తెలుసు మాకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులను ఇబ్బంది పడే దిశగా మేము పనిచేస్తలేం. రైతు ఆదుకునే దిశగా మేము పనిచేస్తూ ఉన్నాం. గతంలో పాలిచ్చిన ప్రభుత్వాలు రైతులను ఇబ్బంది పెట్టిండ్రు. పొద్దున లేచిన తర్వాత ఆరు గంటలకు లేవడంగానే లైన్లో నిలబెట్టిండ్రు. కానీ మేము అట్లా కాదు. రైతులకు కావాల్సినన్ని రైతు దగ్గర పంపించే విధంగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. మేము పనిచేస్తూ ఉన్నాం. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు ఈ రైతు సంక్షేమం కోసం నిరంతరం రైతు డీలర్తో డీలర్తో కానీ, రైతు సంఘాలతో కానీ, ఎరువులు ఎవరు సప్లై చేస్తారో వాళ్ళతో కానీ నిరంతరం వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. రైతులకు కావాల్సిన అన్నీ కూడా ఎరువులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, విత్తనాలు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ సబ్సిడీ మీద ఇచ్చే విధంగా మా నాయకుడు పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రైతులను ఆదుకు దిశగా మేము పనిచేస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను. టీఆర్ఎస్ నాయకులు వారి పబ్బం గడపడానికి రైతుల మాయమాటలు చెప్పి ఏదో చేయబోతున్నారు. కానీ రైతులు చాలా తెలివికల్లోలు. రైతు ఉంటేనే రాజ్యం ఉంటుంది. రైతు సంక్షేమం కోసమే మా కాంగ్రెస్ పార్టీ, మా ప్రజాప్రభుత్వం, మా నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. ఎట్టి క్వశ్చన్లో కూడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము రైతులను ఇబ్బంది పడే దిశగా మేము పనిచేయము. రైతులు మేలు కోసం మేము పనిచేస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను.